తెలంగాణకు భారీ వర్ష సూచన. 15 జిల్లాల్లో భారీ వర్షాలు. అధికారులకు సీఎం ఆదేశాలు. కూటమి ప్రభుత్వంపై వైఎస్ షర్మిల సంచలన వ్యాఖ్యలు. సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయ్యింది అంటూ ధ్వజం. హైదరాబాద్ మాదాపూర్ ఓ లేడీస్ హాస్టల్లో బాలికతో అసభ్య ప్రవర్తన. నిర్వాహకుడికి దేహశుద్ధి చేసిన మహిళలు. నేడు శ్రీకృష్ణ జన్మాష్టమి వేళ YS జగన్ ఇంట్రెస్టింగ్ ట్వీట్. అధర్మం ఎంత బలంగా ఉన్నా అది తాత్కాలికమంటూ ట్వీట్ చేసిన జగన్. కాళేశ్వరం ప్రాజెక్టును పేల్చే కుట్ర జరిగింది. ఆర్ ప్రవీణ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు. కూటమి ప్రభుత్వంపై వైసీపీ నేత సంచలన వ్యాఖ్యలు. దౌర్భాగ్యమైన పాలన చేస్తూ తమపై అభాండాలు వేస్తున్నారని మండిపాటు. తెలంగాణలో భారీ వర్షాల నేపథ్యంలో అన్ని శాఖల అధికారులు, సిబ్బంది మరింత అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. వాతావరణ శాఖ